Welcome to Drishyam News. Nizamabad జిల్లా సిరికొండ మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో రవీందర్రావు జెండా ఆవిష్కరణ చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో మనోహర్ రెడ్డి,
अधिनायक जय हे भारत सिंधु गुजरात उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जागे क्षमागे जलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय जय जय।
సిరికొండ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రామ్, సిరికొండ ప్రాథమిక సహకార సంఘంలో చైర్మన్ చెల్లం గంగాధర్, అటవీశాఖ కార్యాలయంలో ఎఫ్ఆర్ఓ రవీందర్, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ అరవింద్, రైతు వేదిక వద్ద వ్యవసాయ శాఖ అధికారి నర్సయ్య, ఆదర్శ పాఠశాలలో పాఠశాల ప్రిన్సిపల్ గడ్డం రాజేష్ రెడ్డి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రిన్సిపల్ సతీష్ గౌడ్, సత్యశోధక్ పాఠశాలలో రావుట్ల నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, టీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు దువ్వూరి సంతోష్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతాన్ని ఆలపించారు.
President sir.
పాఠశాలలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు చేసిన నృత్యాలు సభికులను ఆకట్టుకున్నాయి. గణేష్ గౌడ్, దృశ్యం reporter, Sirikonda.
Children, boys, keep quiet.
So 15th August అంటే స్వాతంత్ర దినోత్సవం అంటాం, ఇదేమో రిపబ్లిక్ డే అంటాము. చాలామంది రిపబ్లిక్ డే అంటాము, స్వాతంత్ర దినోత్సవం అంటాం, కానీ రెండింటికి డిఫరెన్స్ ఏంటనేది కొంచెం వరకు కన్ఫ్యూజన్ కానీ అవగాహన కానీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. సో కొంచెం నేను ఆ విషయంలో కొంచెం క్లారిటీ ఇస్తాను. నేను ఈ స్వాతంత్రం వచ్చింది అంటే బ్రిటిష్ వారు మన నుండి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు, అంటే మన దేశాన్ని మనకి వదిలేసి వెళ్ళిపోయారు. సో ఆ రోజు నుంచి మన దేశాన్ని వచ్చే ఇమ్మీడియట్ ఆన్సర్ ఏంటి అంటే ఈ రోజు నుంచి మన రాజ్యం రిపబ్లిక్ అంటే ఏంటి? రిపబ్లిక్ అంటే ఏంటి? ఉండదు, రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. రిపబ్లిక్ ఏదైతే ఉందో అంటే మన దేశ అధ్యక్షులు వంశపారంపర్యంగా కాకుండా ఉంటాం మనం. సో మన రిపబ్లిక్ డే, మన రిపబ్లిక్ కంట్రీ మంది 47 ఏమో ఆగస్టు, అంటే ఆ రోజు నుంచి మనం పరిపాలన చేసుకుంటున్నాము. సో దీనికి ఇంకొకటి కూడా చిన్న డౌట్ రావచ్చు మనకి, సార్ మనకి 47 ఆగస్టులో స్వాతంత్రం వచ్చింది, 200 దగ్గరలో ఉంది, 200 దగ్గరలో ఉంది. మన మండల్లో ఆల్మోస్ట్ మనం అందరికన్నా మనమే టాప్లో ఉన్నాం మనము. అంతేకాదు రిజల్ట్ కూడా 80 నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటి వరకు 100% రిజల్ట్ మంది కంటిన్యూ అవుతుంది. సో ఈ విషయంలో మాకు గ్రామస్తుల సహాయ సహకారాలు కూడా, అంటే అంతకుముందు ఎలా ఉండే నాకు తెలియదు, నేను వచ్చిన తర్వాత మాత్రం నాకు ఫుల్ సపోర్ట్గానే ఉన్నారు, అందరూ అర్థం చేసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఈ స్కూల్ మాది అనే ఫీల్ అవుతున్నారు వాళ్ళు. నిజంగా అది హర్షించదగ్గ విషయం ఇది. యూత్ సపోర్ట్ కూడా ఫుల్గా ఉంది. వాళ్ళు కూడా సార్ మీకు ఏం కావాలో మేము ఉన్నామని అంటున్నారు మాకు. ఇది చాలా చాలా మంచి పరిణామం ఇది. అంటే నాకు అనిపిస్తుంది ఈ స్కూల్కి మంచి రోజులు వస్తున్నాయేమో, రాబోతున్నాయేమో అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే ఈ స్కూల్ మీది. ఇక్కడ మేము ఎంత కష్టపడ్డా ఏం చేసినా కూడా రేపు ట్రాన్స్ఫర్ అయ్యి మేము వెళ్ళిపోతే ఈ స్కూల్ మాది అని మేము చెప్పలేం. మీరు బయట ఎక్కడికి పోయినా కూడా మా స్కూల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, మా స్కూల్లో టీవీలు ఉన్నాయి, మా స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ ఉందని మీరు చెప్పొచ్చు గర్వంగా. మేము ఆ మాట చెప్పలేకపోతాం మేము. సో ఇది మీ స్కూలే, ఏది చేసినా మీకే ఉంటుంది. ఈ స్కూల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. దయచేసి అందరూ బాధ్యతాయుతంగా ఉండండి, ఈ స్కూల్ విషయంలో సపోర్టివ్గా ఉండండి. నెగటివ్ థాట్స్ పెట్టొద్దు. నెగటివ్ థింక్ చేస్తే నెగటివ్ ఆలోచనలే.